తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆరో రోజు ఉదయం రామావతారం అలంకారంలో హనుమంత వాహనాన్ని అధిరోహించిన మలయప్ప స్వామి తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు కటాక్షించారు. వాహనం ముందు గజరాజులు, అశ్వాలు, గోవులు సాగగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కళాబృందాల నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి. హనుమంత వాహనానికి పెద్ద సంఖ్యలో గ్యాలరీలోకి చేరుకున్న భక్తులు స్వామివారికి కర్పూర హారతులు సమర్పించారు. సాయంత్రం నాలుగు గంటలకు మలయప్ప స్వామి స్వర్ణరథంపై అభయ ప్రదానం చేయనున్నారు.
సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు. తిరుదండెలపై నేగి దేవుడిదే తొలి నాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. తిరుదండెలపై నేగి దేవుడిదే తొలినాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. మురిపేన మూడో నాడు ముత్యాల పందిరి క్రింద, మురిపేన మూడో నాడు ముత్యాల పందిరి క్రింద, పొరినాలుగో నాడు పువ్వు కోవిలలోను, పొరినాలుగో నాడు పువ్వు కోవిలలోను తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు.
గక్కన ఐదవ నాడు గరుడుని మీద ఎక్కెను, ఆరవ నాడు ఏనుగు మీద. గక్కన ఐదవ నాడు గరుడుని మీద ఎక్కెను, ఆరవ నాడు ఏనుగు మీద. చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలోనను, చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలోనను ఇక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు, ఇక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు. తిరువేధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువేధుల మెరసి దేవదేవుడు దేవదేవుడు దేవదేవుడు.